తెలుగుదేశం పార్టీ నేతృత్వంలోని కూటమి వాళ్ళు కూడా ఊహించని అంత మెజారిటీతో అధికారంలోకి రాబోతూ ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో అధికారంలోకి వచ్చిన వైసీపీ ఇప్పుడు చాలా ఘోరమైన ఓటమి దిశగా వెళ్తూ ఉంది. సరే, అల్టిమేట్గా ప్రజల తీర్పును గౌరవించాల్సిందే. వాళ్ళు ఏం చూసి ఓట్లేశారో, ఏం ఆశించి ఓట్లేశారో, ఏం వ్యతిరేకించి ఓట్లేశారో అనే కథ పక్కన పెడితే నిజాయితీగా జెన్యున్గా సరే అభిప్రాయం, ప్రజల అభిప్రాయం వచ్చింది, ఎన్ని సీట్లు వచ్చేసాయి అన్నది అయిపోయింది. ఇప్పుడు ఎవరు ఎవరినైనా నిందించవచ్చు, ఎవరు ఎవరినైనా తిట్టవచ్చు. YUVA TV Ameer దగ్గర నుంచి మొదలెడితే జగన్మోహన్ రెడ్డి గారి వరకు, ఇంకెక్కడో మొదలు పెడితే ఇంకెక్కడి వరకు అందరినీ తిట్టవచ్చు. సరే పర్లేదు, ఎందుకంటే ఎవరు ఎవరిని తిట్టినా దాదాపు అందరి అంచనాలు తప్పయ్యాయి. వైసీపీ గెలుస్తుంది అన్న అంచనాలు తప్పయ్యాయి, టీడీపీ ఇన్ని సీట్లతో గెలుస్తుంది అన్న వాళ్ళ అంచనాలు కూడా తప్పాయి, ఎవరు ఊహించలేదు కూడా ఈ స్థాయిలో. సరే, అపార్ట్ ఫ్రమ్ ఆల్ ఇవన్నీ పక్కన పెడితే నిజంగానే జగన్మోహన్ రెడ్డికి ఇంత తక్కువ సీట్లు ఇచ్చే అంత ఘోర పరిపాలన చేశాడు ఆయన. నిజంగా సీరియస్లీ జెన్యున్గా ప్రజల అభిప్రాయం వచ్చేసింది. ఇప్పుడు దీనివల్ల వచ్చే మారేది లేదు, పోయేది లేదు. జెన్యున్గా ఆలోచిస్తే అంత ఘోరమైన పరిపాలన చేశారా? సరే, రోడ్లు వేయలేదా? రోడ్లు వేయలేదా? ఇంకా రాష్ట్రం అంతా వేయలేదా? కొన్ని నియోజకవర్గాలు వేయలేదా? మామూలుగా పన్నులు విపరీతంగా పెంచారా? ఏడ దేశంలో ఏడా పన్నులే పెంచలేదా? నాకు అర్థం కావట్లేదు. మామూలుగా ఏదైనా కనుక రివ్యూ చేసుకుందాం అనుకున్నా మరి ఏమన్నా రేపేళ్ళుండి క్లారిటీ వస్తుందేమో తెలియదు, కానీ ఏదైనా రివ్యూ చేసుకుందామన్నా దేని మీద రివ్యూ చేసుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ముప్పై లక్షల మందికి ఇల్లు ఇచ్చారే, ఇంటింటికి పింఛన్ ఇచ్చారే, మూడు వేల రూపాయలు స్కూళ్ళు మార్చారే, ఆసుపత్రులు మార్చారే, ఒక్క రూపాయి లంచం లేదే, అందరికీ అంటే చేశారే. ఇల్లైనా నేను గెలిపించమని కాదు నేను అంటున్నది, కనీసం ఒక డీసెంట్ ఓటమికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు అర్హుడు కదా. ఓటమి ఓటమే, డెబ్బై నాలుగు సీట్లతో పోయినా ఓటమే, పదహైదు సీట్లతో పోయినా కూడా ఓటమే. కానీ ఇంత ఘోరంగానా అటు సైడు జగన్ పార్టీకి వ్యతిరేకంగా పోటీ చేసిన వాళ్ళకు అన్ని వేల మెజారిటీ వచ్చే అంత అంత మంచి వాళ్ళ వైపు ఉందా? ఇంత చెడు జగన్ వైపు ఉందా? దయచేసి నాకు ఏ ప్లాట్ఫామ్ మీద దీన్ని రిసీవ్ చేసుకోవాలో, సమీక్ష ఎక్కడి నుంచి మొదలెట్టాలో తెలియట్లేదు నాకు జెన్యున్గానే. సరే, గెలిచిన ఆనందంలో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఆనందానికి ఒక అర డజనో డజనో ఓ పది డజన్ల బూతులు యాడ్ చేసినా ఏం ఇబ్బంది లేదు, బ్రహ్మాండంగా స్వాగతిస్తాం.
అటువంటి అటువంటి ఇబ్బంది ఏమీ లేదు. డజన్ కాకుండా పది డజన్లు యాడ్ చేయండి, గెలిచిన ఆనందంలో ఉన్న వాళ్ళు ఎవరైనా. అలాగని చెప్పి ఎవరు ఓడినా ఎవరు గెలిచినా అల్టిమేట్గా ప్రజలకు మంచే జరగాలి. సరే, ఇప్పుడు జగన్ కంటే ఎక్కువ ఇస్తామన్నారు, ఎంతవరకు ఇస్తారు ఏంటి? ఇవ్వకుంటే మళ్ళీ అప్పుడు ఇవ్వని వాళ్ళు ఏం సమాధానం చెబుతారు? వచ్చి సినిమా చాలా ఉందిలేండి, నెక్స్ట్ సినిమా చాలా ఉంది. ఆ సినిమా సంగతి తర్వాత ఇప్పుడు ముగిసిన జగన్ సినిమాను అంత అట్టర్ ఫ్లాప్ ఫెయిల్ అయ్యి అంత దారుణాది దారుణాలు ఏం చేశారు అన్నదానికి రివ్యూ ఎక్కడి నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు అంటున్నారు. ఎవరైనా తెలిస్తే చెబితే తెలుసుకుందామని. అన్ని ఘోరాలు అన్ని పాపాలు ఉన్నాయి ఐదేళ్ల పాలనలో. ఏమో ప్రజలు ఉన్నాయంటున్నారు, అందుకే మరి ఇంత దారుణమైన ఓటమి ఆయన అకౌంట్లో వేశారు. సరే, ప్రజలు ఉన్నాయని భావిస్తే ఎవరిది ఎవరికంగా ఛాలెంజ్ చేయగలిగింది ఏం లేదు. అలాగని మెజారిటీ ప్రజలందరూ కనుక ఎవరికి అధికారం ఇచ్చారో ఒకరికి అని చెప్పి ఆ మెజారిటీ ప్రజల అభిప్రాయం కూడా నిజమైపోతుందని చెప్పి నేనైతే ఖచ్చితంగా ఒప్పుకోను. వాళ్ళ వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తానేమో, వాళ్ళ నిర్ణయాన్ని గౌరవిస్తామేమో, కానీ వాళ్ళ నిర్ణయమే కరెక్ట్ అని అయితే అసలు అంగీకరించను.